మకర రాశి వారికి గోచార పరిస్థితులు సాధారణంగా ఉన్నాయి. గ్రహణ గోచారానికి సంబంధించినటువంటి విషయాలు కూడా సర్వసాధారణంగానే ఉన్నాయి. అనగా గ్రహణానంతరము గోచార పరిస్థితులు మిశ్రమంగానే ఉన్నాయి. రెండవ స్థానమందు ఏర్పడుతూ ఉన్నటువంటి గ్రహణం వల్ల గ్రహణ గోచారము ఏ విధంగానూ కూడా ఎఫెక్ట్ అవ్వడం లేదు. అంటే అంత పాజిటివ్ గాను లేదు, అంత నెగిటివ్ గాను లేదు. మధ్యస్థమైనటువంటి గ్రహస్థితి ఉన్నది. ఈ రాశి వార్లకి ప్రత్యేకించి ఇప్పుడున్నటువంటి గ్రహస్థితుల్లో అష్టమ రవి యొక్క దోషం ఉన్నది. అలాగే సప్తమంలో శుక్రుడు ఉన్నారు, షష్ఠ గురుడు ఉన్నారు, అలాగే రాహువు బలం ఉన్నది, శని కొంత అనుకూలంగా ఉన్నారు, చంద్రుడి యొక్క బలం ఉన్నది. కాబట్టి ఇవి మధ్యస్థమైనటువంటి ఫలితాలను ఇచ్చేటువంటి స్థితి. అంటే రోజు ఏ విధంగా అయితే మనకి పొద్దున్న లేవడం, కొంత కష్టపడడం, పరుగులు ఉరుకు పరుగులతోటి వెళుతూ ఉండడం, ఉద్యోగం చేసుకోవడం, ఇంటికి రావడం, పడుకోవడం, తినడం, ఈ డైలీ రొటీన్ ఏ విధంగానూ చేంజ్ అవ్వదు. ఏ విధమైనటువంటి మెరాకిల్స్ జరగవు, ఏ విధమైనటువంటి ఇబ్బందులు సడన్ గా రావు. ఎప్పటి ఎప్పటికో ఈ ప్రాబ్లం వస్తుంది అని మీరు లెక్క కట్టుకుని పెట్టుకుంటారు. అవి జనరల్ గా జరిగేటువంటి విషయాలు. అంటే మనకి పలానా డబ్బు ఖర్చు ఉన్నది, మనకి కల పలానా కార్యక్రమం మనం చేయవలసి వస్తుంది, ఇలా ఏదైతే ముందుగా ప్రణాళిక చేసుకున్నటువంటి ఉంటాయో అవి సాధారణంగా జరుగుతాయి. కానీ ఊహించనటువంటివి ఏది కూడా రాదు. ఏదైనా మీరు గెస్ చేయగలుగుతారు, దానికి తగ్గట్టుగానే జరుగుతూ ఉంటుంది. కాబట్టి సర్వసాధారణమైనటువంటి గ్రహస్థితి మకర రాశికి ప్రస్తుతం ఉన్నది. ఇదంతా అనుకూలత కాదు, ఇది అంత ప్రతికూలత కాదు, మధ్యస్థంగా ఇబ్బంది పెట్టకుండా వెళ్ళిపోతూ ఉంటుంది. ప్రయత్నపూర్వకంగా ఏ పని చేసినా ఆ పనిలో విజయాన్ని సాధించగలుగుతారు. ఎక్కడా కూడా ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు లేవు. అలాగే ఈ వారం ప్రారంభంలో కూడా చంద్రబలం ఎక్కువగా ఉన్నది, రాహు యొక్క స్థితిగతులు బాగున్నవి. కాబట్టి కుటుంబపరమైనటువంటి విద్య, ఉద్యోగము, వ్యాపార సంబంధమైనటువంటి విషయాలన్నీ కూడా అనుకూలంగానే గోచరిస్తూ ఉన్నాయి. కాబట్టి ఎక్కడ ఏ విధమైన ఇబ్బంది లేదు. ఈ వారం కూడా సావధానంగానే సాగుతూ ఉంటుంది. మంచి ఫలితాలను సాధించడానికి కొన్ని కొన్ని దోషాదులు, ప్రత్యేకించి మాట పట్టింపులు, గొడవలు, అనవసరమైన ప్రయాణాలు, కొంత నీరసము, నిస్సత్తువ, మానసికమైనటువంటి అలజడి, ఇటువంటివి తగ్గడానికి మాత్రం ఎక్కువగా సూర్యోపాసన చెయ్యండి. సూర్యుడికి సంబంధించినటువంటి ఆరాధన చేస్తూ ఉండడం మంచిది. అలాగే ఈ వారంలో కలిసి వచ్చేటువంటి రోజు ఆదివారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య రెండు, అదృష్ట వర్ణము లేత నీలము రంగు.